పిన్ని వాళ్ళ ఇంటికి వినుకొండ వెళ్ళానని చెప్పాను కదండి. ఇంతకు ముందు ఒక షార్ట్ చేశాను, వాళ్ళ అబ్బాయి శివమాల వేసుకున్నారు అని ఇరుముళ్ళకి వెళ్ళానని పెట్టాను. దాని కంటిన్యూషన్ అనమాట. ఆ తర్వాత గుడిలోకి వెళ్ళిన తర్వాత శివాలయం గుడి అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత పూజారి గారు అన్నీ సిద్ధం, ఇరుముళ్ళు కట్టడానికి అంతా సిద్ధం చేసిన తర్వాత ఆ ఇరుముడిలో మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే కొంచెం బియ్యము కానుక స్వామివారికి వేస్తాం కదా, అలాగే వేయించారు. ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రులు అంటే మా ఆడపడుచు, ఆడపడుచు వాళ్ళ ఆయన వాళ్ళిద్దరు వేశారనమాట. తర్వాత మేము ఒక్కొక్కరుగా అందరం వేసాము. ఇరుముడుల దాంట్లో ఎక్కువ వేయనీరనమాట, తక్కువ తక్కువ వేయనిస్తారు. అందు ఎందుకంటే వెళ్ళే కొందికి అది బరువు పెరుగుతుందని చెప్పి. ఇక గుడిలో ఇరుముల కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వామి వెళ్ళటానికి టైం ఉందని చెప్పి ఇక మిగతా వాళ్ళందరము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి భోజనం అయి చేసేసిన తర్వాత ఇక ఎవరి వీళ్ళకు వాళ్ళు బయలుదేరేసాము అనమాట. సాయంత్రానికల్లా వచ్చేసాము.